Hello everyone, welcome back to our channel. And ఈ వ్లాగ్ వచ్చేసి ఆగస్ట్ 15th రోజు ఆఫ్టర్నూన్ నుండి అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఈ రోజు వ్లాగ్ అయితే మీరు కంటిన్యూగా చూడండి. ఈ రోజు నేనైతే ఎక్కడికి వెళ్తున్నాను ఏంటి అనేది వీడియోలో చెప్తాను. అండ్ అలాగే ఈరోజు కొంతమంది ఫేమస్ YouTubersని అయితే కలవబోతున్నాను, అలాగే మూవీ సెలబ్రిటీస్ని కూడా కలవబోతున్నాను. కాబట్టి వీడియో ఎండింగ్ వరకు చూడండి. మేమైతే అప్పటికి 4:30 అలా అవుతుంది. ఆ టైంకి అయితే 4:15 ఏమో అవుతుందండి. 4:15కి అయితే ఇంకా రెడీ అయ్యాము. యాక్చువల్గా అయితే పిల్లల్ని కూడా తీసుకొని వెళ్దాం అనుకున్నాను, కానీ ఇంకా వర్షం పడేలాగా ఉందని చెప్పేసి ఇంకా మేమైతే రెడీ అయ్యి, అంటే షాప్ దగ్గర నుండి వచ్చేసి రెడీ అయ్యి మేమిద్దరం అయితే వెళ్తున్నాము. అండ్ ఫస్ట్ టైం నేను యూట్యూబ్కి సంబంధించిన ఒక సెమినార్కి అయితే వెళ్తున్నాను అనమాట. చూసారు కదా టైం అయితే ఎంత అవుతుందో. ఇప్పుడైతే మా వారు బైక్ తీస్తున్నారు, ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాము. ఎక్కడికి ఏంటి అంటే మేము వచ్చేసి రీసెంట్గా అయితే SBMS వాళ్ళు ఒక సెమినార్ని అయితే కండక్ట్ చేస్తున్నారు కదండి. అయితే చాలామంది ఫేమస్ YouTubers అయితే అప్లై చేసుకున్నారు, అలాగే నేను కూడా అప్లై చేశాను అనమాట. అది ఇప్పుడు సెప్టెంబర్ 3 అండ్ 4th అయితే విజయవాడలో ఉంది. ఇప్పుడు ప్రజెంట్ హైదరాబాద్లో అయితే ఆగస్ట్ 15th రోజున ఉందనమాట. ఇంకా మాకు దగ్గరలో ఇక్కడే ఉంది కాబట్టి ఇంకా మమ్మల్ని అయితే ఇక్కడికి ఇన్వైట్ చేశారు YouTubers అందరినీ కూడా. ఇది వచ్చేసి కవాడిగూడ, సికింద్రాబాద్లో కవాడిగూడ సత్వమాల్ అనమాట. ఇది సత్వమాల్ దగ్గర ఈ సెమినార్ అయితే జరుగుతుంది. ఇప్పుడైతే మేము దాదాపు దగ్గరికి వచ్చేసామన్నమాట. ఇది సత్వమాల్ దగ్గర అయితే నేను ఎలా అప్లై చేసుకున్నాను ఏంటి అనేది దాదాపు చాలామంది YouTubersకి అయితే తెలుసు, ఎందుకంటే చాలామంది అప్లై చేసుకున్నారు కాబట్టి. ఇదే అండి సత్వమాల్ అయితే. ఇక్కడికైతే వచ్చేసాము. అప్పటికి 5:15 అలా అవుతుంది. యాక్చువల్గా అయితే 5కి స్టార్ట్ అయిపోయింది సెమినార్ అయితే. ఇంకా మేము వచ్చేసరికి కొంచెం లేట్ అయిపోయిందండి, కొంచెం లేట్గా బయలుదేరాం కాబట్టి. ఇంకా లోపలికైతే బండి అయితే పార్కింగ్ చేయడం కోసం అయితే తీసుకెళ్తున్నారు. సత్వమాల్ అయితే కవాడిగూడలో మీ అందరికీ ఐడియా ఉంటుంది, అంటే హైదరాబాద్లో ఉండే వాళ్ళకి. అండ్ ఇది వచ్చేసి ఇంకా మేమైతే లోపలికి వచ్చేసాము. ఇక్కడ చూసారు కదా, ఐ మూవీలో ఒక ఆర్టిస్ట్ అనమాట, ఓజస్ రజనీ గారు. మీరు I movie చూస్తే మీకు ఒక ఐడియా వస్తుంది చూడండి. నార్మల్గా అయితే మేకప్ ఆర్టిస్టు, సెలబ్రిటీ ఆర్టిస్ట్ అనమాట వీళ్ళు. తర్వాత ముగ్గురు సెలబ్రిటీ, సారీ నలుగురు సెలబ్రిటీ ఆర్టిస్టులు అయితే వచ్చారనమాట. కానీ 5కి స్టార్ట్ అయింది, మేము వెళ్ళేసరికి దాదాపు 5:30 అయిపోయింది. దాదాపు సెమినార్ అయితే, అంటే ఇక్కడ వీళ్ళ సెమినార్ అయితే అయిపోవచ్చింది, కానీ YouTubers అయితే బయట అరేంజ్ చేశారు. అదైతే ఇంకా సెలబ్రిటీస్ ఎవరెవరు వచ్చారు అంటే YouTubers, ఫేమస్ YouTubers ఎవరెవరు వచ్చారని చూడండి. నాకు చాలా హ్యాపీగా ఉందనమాట. అండ్ ఈ ఈవెంట్కి అయితే చాలామంది YouTubers అయితే వచ్చారు, కానీ కొంతమంది నాకు తెలిసిన వాళ్ళు, కొంతమంది తెలియని వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళల్లో కొంతమంది తెలిసిన వాళ్ళు అయితే ఫేమస్ అయిన వాళ్ళైతే నేను కొంచెం చిన్న పిక్స్ అయితే తీసుకున్నాను, చూడండి మీరు.
ఇంకా ఇక్కడ చూసారు కదా, ఓజస్ రజనీ గారు అంటే ఐ మూవీలో ఆర్టిస్ట్. I movie చూస్తే మీకు అందరికీ ఐడియా వస్తుంది ఓజస్ రజనీ గారు అంటే. ఆ మూవీ ఆర్టిస్ట్ అయితే ఇంకా మేకప్ అయితే వేస్తున్నారు చూడండి, మేకప్ వేసేది అయితే చూపిస్తున్నారు. అయితే నేను యూట్యూబర్స్ని కూడా ఇన్వైట్ చేశారనమాట. యూట్యూబర్స్కి కూడా అవార్డ్స్ ఇవ్వడానికి కోసమని ఇన్వైట్ చేశారు. అయితే మేము మరి అంటే కంప్లీట్ సెమినార్ అయిపోయే వరకు ఉన్నామా లేదా అనేది మీకు వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. అండ్ ఎవరెవరు వచ్చారు ఏంటనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. అక్కడ చూసారు కదా, ఒక పర్సన్ అయితే అంటే మీకు చాలామంది కనిపిస్తున్నారు, కానీ అక్కడ నేను స్పెషల్గా ఒకరిని జూమ్ చేసి చూపిస్తున్నారు కదా, వాళ్ళు ఎవరనేది వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీకు కనిపిస్తారు. అండ్ చాలామంది తెలియని వాళ్ళు తెలిసిన వాళ్ళు యూట్యూబర్స్ అయితే వచ్చారు. ఇక్కడ చూసారు కదా, లక్ష్మీ శ్రీను వ్లాగ్స్ ఉంటారు కదా, మనకి ఫేమస్ సెలబ్రిటీస్, చాలా కామెడీ వీడియోస్ అయితే చేస్తూ ఉంటారు వాళ్ళు అనమాట. బ్యాక్ సైడ్ ఉన్నారు కదా, వాళ్ళతోనైతే నేను ఒక చిన్న వీడియో క్లిప్ అయితే షూట్ చేశాను. ఇంకా చేద్దాం అనుకున్నాను కానీ అసలు కుదరలేదనమాట. తనే అనమాట లక్ష్మీ శ్రీనివాస్ వ్లాగ్స్ ఛానల్ లక్ష్మి గారు అయితే. ఇంకా నేనైతే ఏదో అడిగాను, అడిగేసరికి లేదండి లేదండి అని చెప్పేసి అంటున్నారు. చాలా హ్యాపీగా అనిపించింది వాళ్ళని కలవడం అయితే. చాలా మంది అయితే ఫొటోస్ కానీ వీడియోస్ కానీ చాలా వరకు తీసుకున్నారు. ఇంకా నాకైతే అప్పటికే లేట్ అయిపోయింది.
ठीक है, और आपने देखा कि मैंने मेकअप करने के बाद इनके फेस पे फिक्सर नहीं लगाया। क्यों नहीं लगाया, किसको मालूम है? तो इनको देखो, बहुत सारे ओपन पोर्स है चेहरे पे, right? Open pores, acne marks है। तो हमने मुश्किल से इसको बहुत ही मैट कर दिया है, फिनिशिंग दे दिया है। तो अगर इनके फेस पर फिक्सर लगाएंगे तो जो एक्स्ट्रा पाउडर है सब निकल जाएगा। फिक्सर क्या पूरा एक्स्ट्रा पाउडर निकाल देता। आपने ऑलरेडी ये बायोडर्मा का मॉइस्चराइजर लगाया, इससे ऑलरेडी ग्लो आ रहा है। आप देखो जरा भी ग्लो कम नहीं है, हीरोइन जैसा ही ग्लो है, राइट? तो अगर आप ये यूज करते हो तो आपका मेकअप 24 घंटा टिकता है, स्किन के लिए भी अच्छा है। और जो डॉक्टर्स होते हैं स्किन के, डर्मेटोलॉजिस्ट, ये भी आपको हमेशा इनका फेस वॉश और इनका ही मॉइस्चराइजर रेकमेंड करते हैं। तो always try to use Bioderma because ये बहुत ही सेफ है स्किन के लिए। तो लिखा भी आता है डर्मेटोलॉजी टेस्टेड, ओके। हर स्किन के ऊपर, pimple, open pores, oily, matte, कोई भी।
అర్థం కాదు.
हाँ, हमने कंसीलर यूज किया था फॉरएवर 52 का इनके ऊपर, और हमने पाउडर यूज किया यूरोप पर्ल का आपके सामने, ठीक है, ऑलराइट। और ऑरेंज करेक्टिंग यूज किया तो जस्ट ऑलराइट। अभी हम हेयर करके दिखाते हैं फटाक से।
అండ్ ఈ వీడియో నేను దాదాపు 15th August అంటే ఈరోజు నేను పెట్టేది ఎప్పుడంటే 20 అలా అయింది కదా, దాదాపు 5 డేస్ అయింది. అప్పటి నుండి పెడదాం పెడదాం అనుకుంటున్నాను, ఎప్పటికప్పటికి పోస్ట్పోన్ అయిందనమాట. ఇంకా చూడండి, ఇక్కడ మేకప్ అయితే అయిపోయింది. అంటే హెయిర్ స్టైల్స్ చూపించారు, తర్వాత మేకప్, తర్వాత శారీ డ్రాప్టింగ్, తర్వాత వచ్చేసి అంటే ఏమంటారు, హెయిర్ స్టైల్ అలా చూపించారనమాట. నలుగురు సెలబ్రిటీస్ నాలుగు రకాలుగా చూపించారు. ఇంకా తర్వాత ఇక్కడ వచ్చేసి వీళ్ళదే జరిగింది సెమినారు, అంటే సత్వమాల్ లోపల జరిగింది ఈ స్టేజ్ పైన. బయట ఏమో యూట్యూబర్స్కి స్టేజ్ అనేది ఏర్పాటు చేశారు. అయితే అప్పుడు ఏమైంది ఏంటనేది మీరు వీడియో ఎండింగ్ వరకు చూడండి. నేనైతే చాలా హోప్స్తోని నా ఫస్ట్ టైం అనమాట యూట్యూబ్లో నేను స్టార్ట్ చేసినప్పటి నుండి నేను అనుకున్నది ఇది. ఇప్పుడు ఇక్కడ నుండి అంటే లోపల నుండి అయితే బయటికి YouTubers సెమినార్ ఉంది కదా, దానికోసం అయితే బయటికి వెళ్తున్నాం. ఇక్కడ చూసారు కదా, వెంకీ స్వాతి ఉంటారు కదా యూట్యూబ్ ఛానల్ వాళ్ళనమాట. ఇంకా వాళ్ళు కూడా లోపల నుండి బయటికి వెళ్తున్నారు. చూడండి, వెంకీ గారు అయితే వీడియో షూట్ చేస్తున్నారు స్వాతి గారిని. ఇంకా ఇదిగోండి బయట సత్వమాల్ బయట అయితే ఇప్పుడు అరేంజ్ చేశారనమాట ఇది స్టేజ్ అయితే YouTubers కోసం. YouTubersకి కూడా అవార్డ్స్ అనేది ఇస్తున్నారు. అండ్ మేకప్ ఆర్టిస్టులకి, తర్వాత ఇలా YouTubersకి కూడా ఇస్తున్నారు అనమాట.
పోస్టర్స్ ఇచ్చాము. And can we also have the, ఎందుకంటే వర్షం పడుతుంది, so don't mind, all the Gurujis come this side. Swathi గారు ఎక్కడ? Come, come fast, come fast please.
కొంచెం ఫేమస్ ఇస్తారు, మనకేం ఇయ్యరు. కొంచెం తెలిసింది కదా ఎట్లుంటుంది అని. ఇది అది కూడా కొంచెం ఎక్స్పీరియన్స్ అనుకోరా.
Swathi గారు ఫస్ట్ రండి. నెక్స్ట్ ఓకే స్వాతి గారు రండి with the family members please. Yeah please claps అండి, ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టండి. ఓకే, ఇలాంటి వాళ్ళు మన ఈవెంట్ ని ఎంతో సక్సెస్ఫుల్ గా, ఎంతో విజయవంతంగా, ఎంతో ప్రమోషన్ సెగ్మెంట్ చేసుకుంటూ మనల్ని నడిపించుకుంటూ తీసుకుంటూ వచ్చారు. అండ్ తను స్టేజ్ ఎక్కగానే వర్షం కూడా తగ్గింది, ఇంకా మనకి ధైర్యం ఉంది వర్షం రాదు అనేసి. Okay okay, thank you so much Swathi గారు and little heroine, thank you. <laughs> Okay, all the Gurujis, can I have you come on the stage please? And yes, మనకు వీళ్ళు తెలుసు కదా. ఓకే, అలా all punch dialogues, all punches, family skits కావచ్చు, లక్ష్మి గారు శ్రీను గారు అని కొడితే మీకు అన్ని ఇవి వస్తాయి. ఓకే, సో నా దగ్గర లిస్ట్ ఉంది కానీ instead of going through list I just keep on announcing one by one and then we let's finish off the award ceremony fast. Okay, thank you so much and let's go with the Guruji.
వాళ్ళే famous.
Okay, let us call upon the, sorry, కొంచెం కొంచెం, the first, the Guruji award of this independence, sorry, the Bharat Ke Sitare award for the year of 2024. Let's call upon the Shehnaz, Dr. Shehnaz ji onto the stage, please. Yeah, please claps, claps, please.
Excuse me sir, అక్కడ కిటికీ వెళ్ళి కూర్చోండి సార్.
మీ చేతుల మీద కూడా రండి madam. Okay, Doctor Shehnaz ji, please come to receive the Bharat Ke Sitare award. Okay, the Bharat Ke Sitare ఎందుకు ఇస్తున్నాము అని అంటే, lady was travelled across all the states, lady was across
ఇంక ఇక్కడ వీళ్ళ సెమినార్ అంటే ఇప్పుడు మేకప్ అదంతా హెయిర్ స్టైల్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఓజస్ రజనీ గారు అయితే డ్రెస్ అనేది చేంజ్ చేసుకొని వచ్చారు చూడండి. మిడిల్లో ఉన్నారు కదా బ్లాక్లో. ఇంకా వాళ్ళైతే అవార్డ్స్ అయితే ఇస్తున్నారు. అయితే ఈ అవార్డ్స్ ఎవరికంటే ఇప్పుడు మేకప్కి సంబంధించిన వాళ్ళకనమాట. ఇది ఎక్కువగా మేకప్ సంబంధించిన సెమినార్ అనమాట సైబా వాళ్ళు. అండ్ తర్వాత విజయవాడలో కూడా సెప్టెంబర్ 3 అండ్ 4లో ఉందంట. అప్పుడైతే చాలామంది యూట్యూబర్స్, ఫేమస్ YouTubers అయితే అక్కడికి వెళ్ళబోతున్నారు. యాక్చువల్గా అయితే నేను విజయవాడకే చేద్దాం అనుకున్నాను, కానీ అసలు కుదరలేదనమాట. అప్పటికే అయిపోయినాయి అని చెప్పేసి అన్నారు. ఇంకా సరేలే, ఇది సికింద్రాబాద్ అంటే మనకి దగ్గరలో ఉంటుంది, పర్లేదులే అని చెప్పేసి నేను ఇక్కడికి తీసుకున్నాను. అండ్ ఎలా తీసుకున్నాను ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తానండి. అండ్ ఇది వచ్చేసి సత్వమాలు చూడండి, పెద్ద ఏమంటారు షాపింగ్ మాల్ అనమాట. చాలా పెద్దగా ఉంది. నేనైతే ఫస్ట్ టైం అనమాట ఇక్కడికి వెళ్ళడము, కవాడి కూడా. అయితే అప్పటికి టైం వచ్చేసి మేము 5:30 వరకు వెళ్ళాం కదా. మేము ఇప్పుడు ఇక్కడ ఈ టైంకి అయితే ఎంత అవుతుందంటే ఈ టైము 8:30 అలా అవుతుందండి. ఇంక ఇక్కడే కంప్లీట్ అవ్వలేదు. ఇంకా కొంతమంది ఏంటంటే యూట్యూబర్స్ ఏమో బయట కూర్చున్నారు, కొంతమంది ఏమో ఇక్కడికి వచ్చి వీళ్ళని కూడా వీడియో షూట్స్ అనేది చేసుకుంటున్నారు అనమాట. అయితే పక్కన మనకి హాల్స్ అనేది పెట్టారండి. అంటే మేకప్ హాల్స్. ఇప్పుడు వేరే వేరే బ్రాండ్స్ వాళ్ళు వచ్చేసి వాళ్ళకి సంబంధించిన మేకప్ బ్రాండ్స్ అయితే వాళ్ళు ప్రమోట్ చేసుకోవడం కోసం అయితే హాల్స్ లాగా పెట్టారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఏంటంటే ఆ మేకప్ సంబంధించిన ఐటమ్స్ అయితే తీసుకోవచ్చు. కొంచెం మనకి తక్కువ బడ్జెట్లో అయితే దొరుకుతాయి అన్నమాట, మంచి మంచివి. అండ్ అలాగే తీసుకోవాలనుకున్న వాళ్ళు తీసుకున్నారనమాట. కానీ నేనైతే ఏం తీసుకోలేదని మీకు అందరికీ తెలుసు కదా, నేనైతే ఎక్కువగా మేకప్స్ సంబంధించినవి ఎక్కువగా అయితే యూజ్ చేయను. అలా ఇంకా ఎవరికి అవసరమో వాళ్ళైతే చాలా మంది కొనుక్కున్నారు, తక్కువలో వస్తాయి కాబట్టి. చాలా మంది అక్కడ హాల్స్ కూడా చూపిద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు. చాలా మంది పెట్టారనమాట, వాళ్ళ బ్రాండ్స్ని ప్రమోట్ చేసుకోవడం కోసం పెట్టుకున్నారు. ఇది సత్వమాల్ క్రింద గ్రౌండ్ ఫ్లోర్ అనమాట. ఇంకా పైన చాలా ఫ్లోర్స్ అయితే ఉన్నాయి. మేమైతే పైనకి ఒక సెకండ్ ఫ్లోర్ వరకు వెళ్ళామంతే, ఇది అయిపోయిన తర్వాత. అండ్ ఇక్కడైతే చూడండి, ఆ రోజు ఆగస్ట్ 15th రోజు కాబట్టి మొత్తము జెండా రంగులు, కలర్స్ ఎలా ఉన్నాయో చాలా డెకరేటివ్గా చాలా బాగుంది. అండ్ ఇప్పుడైతే ఇంకా ఈ మీరు వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఒక సీరియల్ ఆర్టిస్ట్ కూడా వచ్చారు, సిద్ధార్థ గారు. ఏ సీరియల్లో నటించారు, ఏ మూవీలో నటించారు ఏంటనేది తన మాటల్లోనే లాస్ట్లో వినండి, సార్ మాట్లాడారు. అండ్ నేనైతే ఆ సీరియల్ చూస్తాను కానీ తననైతే ఎప్పుడు చూడలేదు అనిపిస్తుంది నాకైతే, కానీ మీరు చూసారేమో ఒకసారి చూడండి.
ఇంకొక ఫ్యామిలీ కూడా ఉంది. ఓకే, దీపిక నరేష్. ఓ పాప కూడా ఉందా? Okay. Oh Madhumika, okay okay okay, Mithumika, okay, thank you. And yes, and వాళ్ళ ఫాలోవర్స్ కూడా ఎంతమంది ఉన్నారు అనుకుంటున్నారా డార్లింగ్? ఎంతమంది?
400K, 400K.
అయ్యా 400K అంట. 400K అంటే ఎంత? 4 lakhs. Okay, again Cyber awards అంటే South India influencers and bloggers awards.
Yeah.
ఇక్కడ RTIB అంటే Royal Telangana influencers and bloggers awards. And ఇంతమంది బ్లాగర్స్ ని మన దగ్గరికి ఈ అవార్డ్ సెరమనీస్ లో తీసుకొస్తున్నాము అని అంటే this is only because newspaper ఇంకా లేదు, రేడియోలో ప్రమోషన్స్ ఇంకా లేవు, టీవీలో ప్రమోషన్స్ ఇంకా లేవు. ఎవరికైనా పబ్లిసిటీ కావాలన్నా, ప్రమోషన్ కావాలన్నా, బ్రాండింగ్ కావాలన్నా, రెప్యుటేషన్ ఒకటేసారి మార్కెట్లోకి దుయ్యని దూసుకుపోవాలనుకున్నా వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ తీసుకోండి, వీళ్ళ ప్రొఫైల్ ని మీ ప్రోడక్ట్ ప్రమోషన్స్ పెట్టి వాడుకోండి. ఓకేనా? So it is a beautiful connectivity of Cyber with your social media influencers and bloggers or South Indian influencers bloggers. Okay sir, మా పిల్లలు కొంచెం చూసి చార్జ్ చేయండి. ఓకే, ఇంకా దొరికేది కదా అని చెప్పి మేకప్ ఆర్టిస్టులు, అకాడమీ ఓనర్స్లు ఇక్కడ ఎంతో మంది. ఓకే, కొంచెం చూసండి, ప్రమోషన్ గట్టేసి. Okay, thank you so much. Okay,
Thank you, thank you sir, thank you so much.
yes, next. Okay.
మీకు తెలియాలి అంటే ఇంతకుముందు నేను హీరో చేయలేదు, విలన్గానే చేశాను. మౌన్ రాగం. ప్రజెంట్ అందరికీ ఫేమస్ అయిన సీరియల్ వంటలక్క, వంటలక్క అని సెకండ్ వర్షన్ ఒకటి వచ్చింది, దాంట్లో చేస్తున్నాను చిన్న అనే క్యారెక్టర్లో. సో సైబా, ప్రతి ఒక్కరికి ఏదో ఒక స్టేజ్ దొరికితే బాగుంటుంది, మన టాలెంట్ ఏంటో నిరూపించుకుందాం, సరే మనం ఏంటో చూపించుకోవడానికి ఎవరు కూడా మనకి హెల్ప్ చేయరా అని ప్రతి ఒక్కరు అనుకుంటూ ఉంటారు. అండ్ అంతేకాకుండా చదువుకున్న వాళ్ళే మాత్రమే కాదు, చదువు లేని వాళ్ళు కూడా ఈ బ్యూటీషియన్ గురించి నేర్చుకొని గొప్ప గొప్ప అయిన వాళ్ళు ఉన్నారండి. చదువు వస్తేనే అన్నీ వస్తాయి అని చెప్పి అనేది ఏది లేదు. ఇందాక ఒకరు మాట్లాడారు, good words. So Moksh, congratulations. ఇది ఇలాగే ఇంకా పై ఇంకా ఎత్తుకు ఎదగాలని.
అయితే అప్పటికే ఫుల్గా వర్షం పడుతుందండి. ఇంకా మా వల్ల కాలేదు. 10:30 అయిపోయింది. పిల్లలు ఇద్దరినే ఇంట్లో వదిలేసి వచ్చామని చెప్పేసి మేమైతే బయలుదేరాము. ఇంకా నేనైతే నాకు అవార్డు వచ్చేదే కానీ నేనైతే అవార్డు తీసుకునేంత టైం అయితే స్పెండ్ చేయలేదు. ఇంకా చాలా టైం పట్టేది. ఇంకా అందుకని కొంచెం ఫేమస్ YouTubersకి ఫస్ట్ ఇస్తున్నారు, తర్వాత మిగిలిన వాళ్ళకి ఇస్తారేమో కానీ నేనైతే అంతసేపు ఉండలేదండి. ఫాస్ట్గా అయితే వచ్చేసాము. అప్పటికే చాలా టైం అయిందండి. ఇక్కడ చూడండి, వచ్చేటప్పుడు ట్యాంక్ బండ్ దగ్గర అయితే ఇంకా అసెంబ్లీ అయితే ఎంత బాగుందో అది షూట్ చేశాను. నేనైతే అవార్డు తీసుకుందామని వెళ్ళాను కానీ తీసుకునేంత సేపు ఉండకుండా ముందుకే వచ్చేసాను. చాలా.